నమస్తే. B R S party ex M L A Guvvala Balaraju గారు ఆయన పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేసాడు. ఆయన ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు, అతి త్వరలో బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేస్తున్నారు. అందుకని చెప్పి గతంలో మనం ఇదే బీజేపీ పార్టీ మీద ఫైట్ చేసాం. అదే బీజేపీతో మనం పొత్తు కానీ పెట్టుకుంటే మన నియోజకవర్గం ఉన్న ప్రజలు మళ్ళీ గుర్తించరు, కనీసం గ్రామాలకు కూడా కార్యకర్తలు నాయకులు రానివ్వరు. అందుకే నేను ఈ ఎం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పి గువ్వల బాలరాజు గారు రాజీనామా చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన మాట్లాడిన ఆడియో క్లిప్ కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మనందరూ తెలుసు, చాలా రోజుల నుంచి ఇదే బీఆర్ఎస్ పార్టీ గురించి రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. వీలైన తొందరలోనే బీఆర్ఎస్ పార్టీ పోయి నేరుగా బీజేపీలో పొత్తు పెట్టుకూడదని చెప్పి రకరకాలుగా వచ్చినాయి ఆరోపణలు. అయితే పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీకి చెందిన పెద్దల మట్టుకి దీన్ని ఖండించారు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పెద్దలు మాత్రమే ఖండించారు. ఏమని, మేము బీఆర్ఎస్ పార్టీని రాణించుకోము, బీఆర్ఎస్ పార్టీ మాకు దానికి సంబంధం లేదని చెప్పి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనందరం చూసాం. చివరికి ఈటెల రాజేందర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని చెప్పి మనందరికీ తెలుసు. సొంత కేసీఆర్ గారు కూతురు కవిత గారికి తెలుసు కూడా, వాళ్ళ తండ్రి గారికి వాళ్ళ అన్నగారికి పూర్తి స్థాయిలో దూరం వెళ్ళిపోయింది. ఎందుకు, ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో కవిత గారిని ఇరికించి మరీ జైల్లో పెట్టారని చెప్పి కవిత గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అదే పార్టీతో మళ్ళీ పొత్తు పెట్టుకోవడం వల్ల మనకు నష్టం జరిగింది కానీ లాభం జరగదని చెప్పి కవిత గారు ఆ రోజు ఆరోపించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో విజయం సాధించింది. లేకపోతే మటుకి ఇదే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మెడలు ఎరగొట్టింది, దాంట్లో డౌట్ లేదు. గతంలో కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళందరినీ ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. అవసరమైతే నేను ఢిల్లీ పోయినా ధర్నా చేస్తా అని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. చివరికి ఢిల్లీలో కూడా పార్టీ ఆఫీస్ స్థాపించుకొని రాష్ట్రంలో కేటీఆర్ గారిని సీఎం చేసి ఢిల్లీలో ప్రధానమంత్రి అవ్వాలని చూశాడు. ఒకటి, కేంద్రంలో అధికారులు ఎవరుంటే వాళ్ళతో మనం సానుకూలంగా పనిచేసుకోవాలి. వాళ్ళతో వ్యతిరేకంగా కానీ ముందుకు వెళ్తే, వాళ్ళతో పొత్తు పెట్టుకోకుండా ఎన్ని మనం కానీ ఉంటే, ఏదైనా సరే వాళ్ళు చెప్పకుండా వాళ్ళ నిర్ణయం తీసుకోకుండా మన సొంత నిర్ణయాలు తీసుకుంటే పూర్తి స్థాయిలో ఏ అసెంబ్లీ ఎన్నికలు జరిగినా సరే పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోద్ది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు మళ్ళీ సీఎం అవుతాను, పదిహేను సంవత్సరాలు మేము తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి ఏలిన వాళ్ళు అవుతామని చెప్పి కేసీఆర్ గారు అదే ధైర్యంతో అదే పట్టుదలతో బీజేపీ పార్టీని ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. బీజేపీ పార్టీ మీద రకరకాలుగా ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. చివరికి ఏమైంది, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ ఒక వాళ్ళిద్దరు కలిసిపోయారు. కావాలని చెప్పి పోటీ పరిమడి బీఆర్ఎస్ పార్టీని ఓడించారు. రేపు జరిగేది కూడా అదే, ఈ బీజేపీ టీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నాక కాంగ్రెస్ పార్టీని ఓడిస్తారు తెలంగాణ రాష్ట్రంలో.
జరిగింది వాస్తవం ఇది. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల కవిత గారు పూర్తి స్థాయిలో దూరంగా వెళ్ళిపోతారు. ఓకే, వీళ్ళకైతే నో ప్రాబ్లం. ఒక కవిత గారు పోయినంత మాత్రాన మహా అయితే ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే టికెట్ పోద్దాము, లేదా ఒక జిల్లాలో ఒక ఎంపీ టికెట్ పోద్దాము, అంతకంటే పార్టీకి వచ్చే నష్టం అయితే లేదు. పూర్తి స్థాయిలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీలో వ్యవహరించే కీలకమైన నేతలు కూడా వాళ్ళందరూ అంగీకరించరు. ఏమని, మనం బీజేపీతో పొత్తు పెట్టుకుందాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మనకి బీజేపీ సహకారం కావాలి, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఏదైనా చేయగలం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీ పార్టీ మీద వ్యతిరేకతోటి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మేము బీజేపీలోకి రాం అని చెప్పి వాళ్ళు ముందే రాజీనామాలు చేస్తున్నారు. ఫస్ట్ వికెట్ గువ్వల రాజు గువ్వల బాలరాజు గారు పడిపోయారు ఫస్ట్ వికెట్. మరి ఇంకా ఎన్ని వికెట్లు పడితేనో చూడాలి, రోజు రోజుకి అప్డేట్ మనకు అందరికీ తెలిసిపోద్ది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ. పొత్తు కానీ పెట్టుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ ఆటలు సాగవు. తెలంగాణ రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఇదే బీఆర్ఎస్ పార్టీ చెందిన వాళ్ళు ఎక్స్ ఎమ్మెల్యే కావచ్చు, మా గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే పెత్తనం చలాయిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తూ ఊరుకోరు, దాంట్లో డౌటే లేదు. మళ్ళీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ చెందిన పెద్ద వ్యక్తులందరూ ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలతో బాగుంటారు, మనందరూ తెలుసు. కోమటిరెడ్డి గారు కావచ్చు, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరికీ బీజేపీ పెద్దలతో చాలా సన్నిధాలు ఉన్నాయి, చాలా రహస్యంగా వీళ్ళందరూ భేటీ అవుతూ ఉంటారు, మనందరూ తెలిసిందే. కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేకి బీఆర్ఎస్ పార్టీ వేరైపోయింది, కాంగ్రెస్ వేరైంది. కేంద్రంలో మట్టికి కాంగ్రెస్ బీజేపీ బాగానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాలంటే బీజేపీతో చేతులు కలుపుకొని పోవాలి, తప్పదు. Thank you.